సమస్త పాపములన్నీ పోయి పుణ్యము మీకందరికీ కలుగుతుందట. పుణ్యాహవాచనం వల్ల ఏం జరుగుతుంది? పుణ్యం వస్తుంది. ఏమండి, ఒక ఊరిలో ఒక పెద్ద మహా పండితుడు, ఎవ్వరికి అసత్యమాడనివాడు, అధర్మం చెయ్యనివాడు, నొప్పి పుట్టేటట్టు కూడా ఎప్పుడు మాట్లాడనివాడు, మహాపుణ్యాన్ని చేసుకున్నవాడు ఒక ఆయన ఉన్నాడట. ఇంకొకతను ఎప్పుడు అధర్మం చేసేవాడు, అన్యాయాలు చేసేవాడు, క్రూరమైన వాడు ఉన్నాడట. ఒకరోజు ఎందుకో వాడి జ్ఞానోదయం కలిగి పుణ్యం కొనుక్కోవాలి, నా దగ్గర బాగా డబ్బు ఉంది, ఎవరన్నా పుణ్యం అమ్మితే బాగుండు అన్నాడు. అంటే వాళ్ళని వీళ్ళని అడిగితే చెప్పారు, పక్కూర్లో ఉన్నాడండి, పెద్ద జానంపేటలో ఉన్నారు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, అక్కడికి వెళ్తే పుణ్యం కొనుక్కోవచ్చు. ఏమండి, పుణ్యం కొనుక్కోవచ్చా మనం? డబ్బులు పెడితే వస్తుందా? అలా వచ్చేటట్టయితే బాగా డబ్బులు సంపాదించేసి పుణ్యం కొనుక్కునేవాళ్ళు. ఎన్ని కోట్లు తీసుకెళ్ళాడు, పుణ్యం వస్తుందా? అదంతా పాపపు సొమ్ము కదా. పుణ్యం రావాలి అంటే ఏ కార్యక్రమాన్ని కనులారా చూడాలో ఆ కార్యక్రమాన్ని చూస్తే పుణ్యం, కొన్ని వింటే పుణ్యం, కొన్ని తగిలితే పుణ్యం, కొన్ని స్మరణ చేస్తే పుణ్యం. పుణ్యం అనేది డబ్బులతోనో మన ఆర్భాటాలతోనో అంగులతోనో రాదు, చెయ్యాల్సిన ధర్మ కార్యక్రమం చేస్తే వస్తుంది. ఈ పుణ్యాహవాచనం వల్ల పుణ్యం వస్తుంది. పాపరాశి, పాపపు కొండ ఏదైతే ఉందో తెలుసో తెలియకో చేసిన పాపాలు, మీరు అనొచ్చు మేమేం పాపం చేశామండి అనొచ్చు. మీరు అమ్మ గర్భంలో ఉన్నప్పుడే అమ్మని తన్నుతాం, అప్పుడు తప్పే కదండి. నాన్న మీద ఎక్కి కూర్చుంటాం, నాన్న కాళ్ళు తగులుతాయి చిన్నప్పుడు, అది పాపమే కదండి. ఇలాంటి చిన్నవో పెద్దవో తెలిసినవో తెలియనివో అన్ని పాపరాశి అంతా భస్మం అవుతుంది ఈ పుణ్యాహవాచనం వల్ల. ఈ సమస్త సృష్టి అంతా కూడా పాడి పంటలతో, జలములతో, అంటే నదీ నదాలలో నీళ్లతో, సమృద్ధి అయిన పంటలతో సస్యశ్యామలమవుతుందట పుణ్యాహవాచనం వల్ల. అంతేకాదు, ఈ స్థలము మనందరము శుద్ధి అవుతామట శుద్ధి పుణ్యాహవాచనం వల్ల. ఆ పుణ్యాహవాచనం జరుగుతోంది. అందరూ కళ్ళారా తిలకించండి. ఇక్కడ ఏమి ఖర్చు పెట్టాలి అంటే మనసు ఖర్చు పెట్టాలి. మీ మనుషులు ఇక్కడ కూర్చొని మనసు ఎక్కడో ఇంటి దగ్గర ఇంకే పని మీద పెట్టారంటే ఫలితం రాదు, యాబ్సెంట్ పడుతుంది. మనసు పెట్టి చేస్తే మీరే స్వయంగా చేసినట్టు. ఆచార్యులు చెప్పారు, మీ అందరి తరపున ఆచార్య శ్రీహస్తేనా అని. ఇక్కడ ఉన్న ఆచార్యులు మీ అందరి తరపున చేస్తున్నారు. మీరే స్వయంగా చేసినట్టు ఆ కార్యక్రమాలన్నీ మనసు పెట్టి దృష్టి పెట్టి చెప్పినవి వింటూ ఆ పుణ్యాహవాచనాన్ని తిలకించండి. గోవిందా.
భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా కరిష్యామి. భగవానేవ స్వకీయాన్య స్వరూపస్థితి ప్రవృత్తి స్వశేషదైకరసేన అనేనాత్మనా స్వార్థస్వకర్తృభావేన ఏతసా పరా ప్రకృతిః
ఏతత్ పరబ్రహ్మ
పరమాత్మా సర్వేశ్వరः సర్వదర్శి సమృద్ధిర్వశీ స్వాత్మా సమారాధయన్. అనేనాదిరనంతః.